హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ జామ చెట్టుకి అయితే ఒక్క చోటే 2 కాయలు అయితే ఉన్నాయి. మీకు చూపించి ఇవి కోసుకుందాం చెప్పని అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే కాయలు కోసి చూపిస్తాను మీకు.
చెట్టుకి జాంకాయలు అయితే కోస్తున్నానని చెప్పాను కదండి, మీకు అస్సలు చూపించడానికి దగ్గరగా అసలు వీలు లేదు, అందుకే కోసేసి చూపిస్తున్నాను. బీరపాదంతా తీసేసానండి, ఎండిపోతుందని చెప్పేసి. అప్పుడు కనిపించింది అనమాట నాకు, ఎందుకంటే బీరపాదు అడ్డు ఉంది జామ చెట్టుకి. ఇప్పుడు సరిగ్గా కనిపించింది అనమాట, అందుకే వాళ్ళైతే కోసేసుకున్నాను. ఇవి బీరపాదు తీస్తానన్నాను కదండి, మొత్తం ఇంకంతా ఎండిపోయింది, అందుకే ఇంకా తీసేసాను. మనకి బీరపాదు అయిపోయిన తర్వాత కూడా, తీసేసిన తర్వాత కూడా ప్రయోజనం చాలా ఇచ్చింది. ఎందుకంటే దగ్గర దగ్గర 9 కాయలు ఎన్నో వచ్చినాయండి హార్వెస్ట్కి. పాదు తీసేసే టైంకి కూడానే మీకు చూపిస్తాను కాయలన్నీ నేను. ఎందుకంటే నేను ఇవాళ మీకు వీడియో పోస్ట్ చేసేటప్పటికైతే నిన్న అంటే ముందు రోజు అయితే నేను తీసేసాను. అప్పుడు ఎవరు వీడియో తీసే వాళ్ళు అవైలబుల్ లేరండి నాకు. పాదు తీసేసే టైంకి అయితే కూడా చూడండి, అక్కడొక కాయ అక్కడొక కాయ కలిపి మొత్తం అన్నీ కలిపి ఒక 9 కాయలు అయితే వచ్చినాయండి. లాస్ట్ పాదు తీసేసే టైంకి కూడా ఇంత మంచి హార్వెస్ట్ ఇచ్చింది మనకి పాదు. మళ్ళీ పెడతానండి, ఇక్కడ తోట అయిపోలేదు కదా, ఇది ఒక చెట్టు ఒకసారి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పెట్టుకుంటాను. ఈసారి సొరకాయ బీరకాయ కూడా పెడతాను ఒకసారి, నేను పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. అలాగే నేను కొన్ని సీడ్స్ కూడా మళ్ళీ కొత్తవి తీసుకొచ్చాను, ఎందుకంటే నాకు ఇప్పుడు బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు పెట్టినా కూడా సరిగ్గా గ్రోత్ అవ్వవు, కొంచెం చినుకులు పడి మనకి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యే టైంకి అయితే మళ్ళీ పెట్టుకుంటాను. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు మనం పెట్టిన పాదుకి లాస్ట్ బీరకాయలు అయితే ఇవ్వండి. మార్నింగ్ అయితే జామకాయలు బీరకాయలు చూపించాను కదండి. మార్నింగ్ వంట చేసినట్టయితే అస్సలు బయటికి రాలేదు. ఇంకొన్ని సీడ్స్ లేకపోతే మొక్కల పైన చూపిద్దాం అనుకున్నాను, కానీ ఎండ అంత తీవ్రంగా ఉంది. ఇప్పుడైతే ఒకసారి చూడండి, కొన్ని విత్తనాలు తీసుకున్నానని చెప్పాను కదా. ఇవైతే పాతి బీరకాయలు, పొడవు బీరకాయ. అలాగే మొన్న బయటికి వెళ్ళినప్పుడైతే కొన్ని కాకర విత్తనాలు, ఇవి వచ్చి పచ్చగా ఉంటుంది కదండి, బాగా పచ్చగా ఉన్న సొరకాయ. ఇదేమొచ్చి తెల్ల సొరకాయ. లాస్ట్ టైం మన వీడియోలో చూసారు కదా, అందులో ఉంటాయి కదా ఆ టైపు. నా దగ్గర ముందున్న అయితే గోంగూర, చిక్కుడుకాయ. ఇవైతే ఎప్పుడో కాయగూరల షాప్లోని బీన్స్ తీసుకొచ్చామండి. అవి బీన్స్ తీసుకొస్తే ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పి ఒక కాయ అయితే పక్కన పెట్టేసాం, అది మర్చిపోయాం మేము. అది ఏమైందంటే బాగా ఎండిపోయి ఇలా సీడ్స్ అయితే తయారైనాయి. ఇవి నేను వర్షాలు పడిన తర్వాత పెట్టుకుంటాను, అప్పటి వరకు ఇలా స్టోర్ చేసుకుంటాను. అలాగే ఇవి వచ్చి కనుపు చిక్కుడు గ్రీన్ కలర్, అంటే 2-3 సీడ్స్ ఉంటాయి కదా ఆ కనుపు చిక్కుడు గ్రీన్ ఇవి. ఇది వచ్చి పర్పుల్ కలర్ కనుపు చిక్కుడు, ఇది 4-5 ఉంటాయి సీడ్స్. ఇవి కూడా పెడతానండి. ఆల్రెడీ మన థర్మాకోల్ టబ్లో పెట్టాను ఈ సీడ్సే. ఇవి కాయలు వచ్చిన తర్వాత అప్పుడు మీకు చూపించాలి.
ఇవి వచ్చి కాస్మోస్ అండి. ఏ కలర్ అనేది తెలీదు. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ప్యాకెట్లో అయితే ఏదైనా అవుతుందేమో, ఎక్కడైనా పడేస్తానేమో ప్యాకెట్ అని చెప్పి ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అయితే ఇందులో వేసుకున్నాను. ఓన్లీ ఇది నాకు ఒక 10 రూపాయలకి మాత్రమే వచ్చింది ప్యాకెట్. చాలా రీజనబుల్ రేట్ ఇది. ఇవి కూడా వేసిందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బీరపొత్తు తీస్తాను కదా, అందులోకి అయితే వెళ్ళి మట్టి అంతా గుల్ల చేసి కొత్త సొరకాయ సీడ్స్ అయితే పెడదాము. ఇప్పుడైతే మొక్కల్లోకి వెళ్దాం, కింద ఉన్న మొక్కల్లోకి. సీడ్స్ పెట్టుకునే కంటే ముందు కూడా అండి మీకు ఇక్కడ ఇది మునగ చెట్టు, దాని పక్కనే కొంచెం కరివేపాకు చెట్టు ఉంది. కిందనున్న కరివేపాకు అంతా అయితే ఇప్పుడు కోసేసుకుందాం. ఇది గట్టులా ఉంటుంది. ఇందులోకి అయితే వెళ్ళి కొద్దిగా కోయడానికి ఇబ్బందే, తప్పట్లేదు. ఇంకా వదిలేస్తే ముదిరిపోద్ది. ఇది పక్క నుంచి కూడా చిగుర్లు వస్తాయేమని చెప్పి కొంచెం తెంపేద్దాం అనుకుంటున్నాను. ఈ మునగ చెట్టు కరివేపాకు చెట్టు కూడా పోటా పోటీగా ఎదుగుతున్నాయండి. ఇక్కడ మునగ చెట్టుకి కరివేపాకుకి ఎండ తగలట్లేదని చెప్పి నేను ద్రాక్ష పాదంతా నిన్న బీరపాతుతో పాటు ప్రూనింగ్ చేసేసాను బాగానే. ఇక్కడైతే ఇంకా బాగా ఎండ తగులుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా బాగా వస్తుంది కరివేపాకు మనకి. చూసారా, చెట్టు చిన్నదే కానీ కనిపించట్లేదు, కానీ ఆకు చూడండి ఎంత వస్తుందో. ఒక హ్యాండ్ ఫుల్గా అయితే వచ్చింది. చాలా స్మెల్ వస్తుంది కరివేపాకు. చూసారా, హ్యాండ్ ఫుల్గా అయితే వచ్చేసింది కరివేపాకు. ఇక్కడ బీరపాత అయితే తీసేసాను కదండి. మళ్ళీ మట్టి అంతా గుల్ల చేసుకుని కొత్త మట్టి కొంచెం కంపోస్ట్ బోన్ మీల్ అయితే యాడ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ సొరపాదు విత్తనాలు అయితే పెట్టుకుంటాను. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో, బ్లాక్ సాయిల్. ఒక కొంచెం అయితే బోన్ మీల్ తీసుకుంటున్నానండి. కొద్దిగా అయితే మట్టిలో జల్లుతున్నాను. అంటే ఇప్పటి వరకు బీరపాదు దీనికి మట్టిలో ఉన్న సారాన్ని అంతా లాగేసుకుంటుంది కదా, మళ్ళీ కొత్తగా మట్టి అంతా తయారవ్వాలి కాబట్టి బోన్ మీల్తో పాటు కొంచెం అంత ఇప్పుడు రెండింటిని వేసాను కదండి. ఇలా అయితే కలుపుకుని ఇప్పుడు విత్తనాలు పెట్టేసుకుందాం. కొద్దిగా మట్టి అయితే బాగా తడుపుతున్నానండి. మళ్ళీ సీడ్స్ పెట్టిన తర్వాత తడిపామనుకోండి, ఆ సీడ్స్ అన్ని మనం ఒక చోట పెడితే ఇంకొక చోటకి స్ప్రెడ్ అవుతాయి. అందుకే ముందుగానే వాటరింగ్ చేసేసుకుని తర్వాత మనం సీడ్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే 5 తీసుకున్నానండి విత్తనాలు. బాగా మట్టి అంతానే పెట్టాం కదా, నేను అలా పెట్టేసుకుంటున్నాను అంతే. ఈ వాటర్ అంతా కూడా తడి తడిగా ఉండి నాని తొందరగా మొలకలు వస్తాయి. అందుకే కొంచెం వాటర్గానే వదిలేసాను నేను.
చూడాలి మనం పెట్టిన ప్రయత్నం ఫలిస్తుందో లేకపోతే పందికొక్కు మన వాటిని ఇచ్చేస్తుందని. లోపలైతే సొరకాయ విత్తనాలు పెట్టాను కదండి. ఇది బయట రోడ్డుకి పక్కన గేటుకి. ఇక్కడ చూసారా మట్టి అయితే తవ్వాను. వానపాములు చూసారా ఉన్నాయి. ఇక్కడైతే బీరపోత పెడదాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ ఇక్కడ కూర దోశ కూర కోసం అని చెప్పి వండేసి పడేస్తే అంతవరకు ఎక్కింది. ఇప్పుడు బీరకాయ సీడ్స్ కూడా పెట్టుకుందాం, దీన్ని పైకి ఎక్కిద్దాం. అంటే నేను ఇంకా ముందే పెట్టాలి. నేను చేసిన తింగర పని ఏంటంటే ఆ చెట్టు అయిపోతుంది అనిపించుకునే టైంలో నేను ఒక 1 మంత్ గ్యాప్లో పెట్టేసుకుంటే బాగున్నాను. నేను వదిలేసాను పట్టించుకోకుండానే. అందుకే ఇప్పుడు ఏంటంటే మనకి ఒక్కసారి ఇంకెటువంటి కాయగూరలు లేకుండా అయిపోయింది. అందుకే రెండు ఒకసారి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో బీరకాయ విత్తనాలు పెట్టి చూపిస్తాను మీకు. కొన్ని ఎక్కువనే తీసుకున్నానండి. ఇందులో ఎన్ని మొలకెత్తుతాయో ఎన్ని మొలకెత్తవో తెలియదు కదా మనకి, అందుకే కొన్ని ఎక్కువనే పెట్టుకుందాం. జస్ట్ వీటిని కూడా ఇంతేనండి. కొంచెం మట్టిని అయితే గుల్ల చేసుకుని అలాగా వేసి ఇలా నొక్కుతున్నాను అంతే. పెద్ద లోతుగా ఏం పాతి పెట్టట్లేదు. మళ్ళీ లోతుగా పెట్టినా కూడా మొలకెత్తవు ఒక్కొక్క విత్తనం. అందుకే కొంచెం అలా పై పైన. ఇందులో వానపాములు ఉన్నాయి కాబట్టి మనకి కంపోస్ట్కి లోటే ఉండదు, చాలా తొందరగానే స్ప్రెడ్ అవుతాయి మొక్కలు కూడానే. ఇక్కడ విశేషాలు అయిపోయినాయి కదండి. ఇప్పుడు అయితే మనం పైకి వెళ్దాం. మీకు ఒక 2 సర్ప్రైజ్లు అయితే చూపిస్తాను. నాకు అది హ్యాపీనెస్సే, మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో చెప్దురు కానీ వీడియో అంతా చూసిన తర్వాత. ఇప్పుడైతే పైకి వెళ్దాం మేడ మీదకి. ఇక్కడ మీకు కనిపిస్తుందండి, ఇది మేము మెట్లు ఎక్కుతుంటే పైకి ఒక షెడ్లా వేయించుకున్నాం వర్షం పడకుండానే. ఆ మూలన వచ్చి అయితే ఒక పిట్ట గూడు పెట్టుకుంటుందండి. ఎంత క్యూట్గా పెట్టింది చూడండి, ఇదొక తట్టలాగా. ఇంట్లో ఈను పుల్లలో అవి పట్టుకుపోతుంది ఎవరు అనుకుని, మేడ మీద చీపురు పుల్లలో ఈ గడ్డి అన్ని పట్టుకుపోతుంది, ఎవరు ఇదిలా చేస్తున్నారు ఎరగొట్టినట్టు చేస్తున్నారు అనుకునేదాన్ని. కానీ ఇలా పెట్టయితే గూడు పెట్టుకుంటుంది అనుకోలేదు. ఇవాళ సడన్గా మేడ మీదకి వస్తుంటే నేను చూసి పారిపోయింది. అప్పుడు చూసాను అనమాట ఇక్కడ గూడు ఉందని చెప్పేసి దాన్ని మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఇవే కాదండి, నాకు ఫ్రీ ఏసీ బయట కంప్రెషర్ ఉంటుంది కదా, అందులో కూడా చాలా పిచ్చుకలు చాలా చాలా గుడ్లు పెట్టి పిల్లల్ని కూడా చేశాయి. ఈసారి వీలైతే మీకు అవి చూపిస్తాను. ఇంకొక surprize ఏంటో చూడండి ఒకసారి. ఇక్కడ మనం కర్బూజా పొద అయితే ఉంది కదా, దీనికి ఒక్క అసలు చూడలేదు, ఇలా మూలకైతే ఉండిపోయింది. దీన్ని నేను నిన్న చెక్ చేస్తుంటే కనిపించింది సడన్గానే. చూసారా ఎంత పెద్ద ఉందో కర్బూజా. అలాగే ఇక్కడ కూడా చూడండి, చాలా బాగా అయితే మంచి సైజులో ఉన్నాయి. మీకు సరిగ్గా కనిపించట్లేదు, బ్లర్ వస్తుంది. ఇవేనండి వాళ్ళ రెండు సర్ప్రైజులు. చాలా చాలా మంచిగా అనిపించింది నాకు పొద్దు పొద్దునే మేడ మీదకి రాగానే. నేను మార్నింగ్ అయితే జాంకాయలు కోసాను కదండి, బీరకాయలు చూపించాను కదా. పొద్దున్న ఎండగా ఉందని చెప్పి అయితే కారం ఉప్పు తినలేమని చెప్పి వదిలేసాను. ఇప్పుడు ఎలాగా సాయంత్రం చల్లబడిందని చెప్పి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి ఉప్పు కారం కలుపుకుంటున్నాం. కాయలు పైకి కొన్ని దోరగా కనిపిస్తున్నాయి కానీ పండిపోయినాయండి ఎండకే. చూసారా, కత్తి ఇలా పెట్టగానే దిగిపోయింది, మంచి సైజు అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసుకుందాం.
ఉప్పు కారం అయితే కలిపేస్తున్నాం కదండి. మీకైతే కొన్ని అయితే ఇచ్చేస్తున్నాను, మీరు ఇలా ఫోన్లో తినేయండి. ఇప్పుడు నేనైతే కొన్ని టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది జాంకాయ అయితే. ఇలాంటి మంచి మంచి మరిన్ని హార్వెస్ట్లు, మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.